నమస్తే, నేను యామిని. రైతు ప్రయోగశాల సమర్పించు పసిడి పంటల కార్యక్రమానికి స్వాగతం. Prime nine టీవీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పసిడి పంటల కార్యక్రమాన్ని విశేషంగా ఆదరిస్తున్న రైతాంగానికి అభినందనలు. ఈ రోజు పత్తి, మిర్చి సాగులో అద్భుత ప్రతిభ కనబరుస్తూ తోటి రైతులకు తెలియజేస్తున్న ఆంజనేయులు గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మిర్చి పంటల్లో జీవ ఎరువుల వాడకం, యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ఆంజనేయులు గారు, welcome to our Prime nine studio.
నమస్తే. Welcome.
Right, అయితే మొదటగా వ్యవసాయంలో సూక్ష్మజీవుల ప్రభావం అసలు ఎంత మేర ఉంటుంది?
అయితే మేము ఆహ్, ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారాలు పత్తి, మిర్చి ప్రధాన పంటలుగా మేము సాగు చేయడం జరుగుతుంది. అందులో ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారాలు ఈ సంవత్సరం నుండి ఆహ్, వాడుతున్నాము. ఆహ్, వీటి ప్రభావం ఎంత మేరకు ఉంటుందంటే, మనం కెమికల్ వ్యవసాయంలో ఎంత మేర అయితే ఆహ్, ఆ మందులతోటి ఆహ్, మనం పంటని పండించగలమో, దానికి కొన్నిసార్లు దానికంటే ఎక్కువ కూడా ఫలితాలనేది మనకి ఆహ్, ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారాలు ఆహ్, తోటి మనకి వస్తుందని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే ఈ సంవత్సరం మేము పత్తి ఆహ్, క్రాప్ అనేది వేయడం జరిగింది. కంప్లీట్‌గా ఈ బయో ఫెర్టిలైజర్స్‌ని ఆహ్, వీటిని వాడటం జరిగింది. అయితే వీటిలో ఆహ్, ఒక కెమికల్ ఫెర్టిలైజర్స్ మేము అందులో వాడలేదు. కె ఎటువంటి కెమికల్ ఆహ్, పెస్టిసైడ్స్ కూడా మేము వాడలేదు. కంప్లీట్‌గా బయో ఫెర్టిలైజర్స్ అండ్ ఈ సూక్ష్మజీవులు, ఓకే, ఫంగస్ ఇవి ఇవి మాత్రమే వాడి పంటను పండియడం జరిగింది. సో, ఎగ్జాంపుల్‌గా ఏంటంటే ఆహ్, మి ఆహ్, పత్తిలో ఆహ్, అన్ని పురుగులే కావచ్చు, అంటే క్రిములే కావచ్చు, క్రిమి సంహారాలు అన్నిటికీ ఆహ్, ఈ ఫంగస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు చాలా అద్భుత అద్భుతంగా పనిచేసినాయైతే నేను చెప్పగలను.
దానివల్ల ఈసారి మీకు అధిక దిగుబడి వచ్చిందని చెప్పొచ్చా పత్తి?
ఖచ్చితంగా అధిక దిగుబడి వచ్చిందని నేను చెప్పగలను. జనరల్‌గా మా ప్రాంతంలో అయితే పత్తి ఎకరాకి పది క్వింటాలు అనేది పండించడం జరుగుతుంది.
ఓకే.
సో, ఇప్పటివరకు మేము పత్తిలో పదమూడు క్వింటాల పత్తి తీయడం జరిగింది ఎకరన్నరలో. సో, అంటే ఎకరాకి తొమ్మిది క్వింటాల చిల్లర వచ్చిందనమాట. అంటే వర్షాలు పడి పైన రెండు క్వింటాల పత్తి వరకు వేస్ట్ అయిపోయింది. సో, అంటే దాని అర్థం మనకి ఎకరాకి పది క్వింటాల పత్తి ఆహ్, పత్తి దిగుబడి అనేది మనకి ఈ బయో ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల కూడా వచ్చింది.
ఓకే.
కాబట్టి ఆహ్, కెమికల్‌లో ఎంత అయితే మనం ఆహ్, పంట దిగుబడి తీయగలమో, సో, అదే సమానంగా మనం ఆహ్, ఈ బయో ఫెర్టిలైజర్స్ వాడి కూడా మనం పంట దిగుబడి తీయవచ్చు.
ఇప్పుడు మీరు ఏదైతే పద్ధతులు అనుసరించారో అదే పద్ధతిని మీ తోటి వారు ఎవరైనా అనుసరించారా?
అంటే ఈ సంవత్సరం నేను మా ఊర్లో కొత్తగా స్టార్ట్ చేశానండి. సో, ఆహ్, మా ప్ర మా ప్రాంతంలో గాని, గ్రామంలో గాని సో, ఆర్గానిక్ ఫార్మింగ్‌కి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లే రైతులు. సో, దాని మీద ఉన్న అపనమ్మకం అయితే కావచ్చు, పెద్దగా అవగాహన లేకపోని ఆహ్, కారణమైనా కావచ్చు, ఏ కారణమైనా కానీ రైతులు ఇంట్రెస్ట్ అనేది చూపించట్ల. రెండు, అంత కాన్ఫిడెన్స్ అనేది లేదనమాట. సో ముందుగా మనం ఇనిషియేటివ్గా తీసుకుని మనం మన పంట మీద ఆచరించి దాని ఫలితాలు కనుక చూపించగలిగినట్టయితే మన తోటి రైతులే కావచ్చు, మన ప్రాంతంలో రైతులే కావచ్చు, ఖచ్చితంగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మొగ్గు చూపగలుగుతారని నేను ఆశిస్తున్నాను.
అయితే నెక్స్ట్ వచ్చే జనరేషన్లో ఆర్గానిక్ పంట మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తినే ఫుడ్ కానీ ఏది కానివ్వండి అన్ని కల్తీ అయిపోయాయి. సో మరి ఎందుకు రైతులకి ఈ అవగాహన అనేది రావట్లేదు? ఎక్కడ లోపం జరుగుతుంది అనుకోవచ్చు మనం?
ముందుగా లోపం అంటే జనరల్గా ఏంటంటే ఈ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో ఆర్గానిక్ ఫార్మింగ్లో మనకి మల్టిపుల్ ప్రాక్టీసెస్ అనేవి ఉన్నాయి. సో పాలేకర్ మెథడ్ అని ఒకటి, సో ఈ బయో ఫర్టిలైజర్స్ అనేది ఒకటి, ఇంకొకటి సివిఆర్ మెథడ్ అని ఇంకొకటి. సో ఇలా మల్టిపుల్ మెథడ్స్ అయితే ఉన్నాయి. సో ఈ కొత్త మెథడ్స్ ఉన్నప్పటికీ వాటి యొక్క వైడ్ స్ప్రెడ్ మెసేజ్ అనేది రైతులకి పెద్దగా అవగాహన లాంటివి పెద్దగా రీచ్ అవ్వలేదు. సో గ్రౌండ్ లెవెల్ ఫార్మర్స్కి. రెండోది ఈ ఈ ఉన్న పాలేకర్ మెథడ్ అనేది ఎక్కువ మంది రైతులు అనేది వాడటం జరుగుతుంది, అంటే దాన్ని ఫాలో అవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ మెథడ్ ఏంటంటే అన్ని పంటలకి అంత సమర్థవంతంగా పనిచేయలేదేమో, దాని అది కూడా ఒక కారణం. ఎందుకంటే మార్కెట్లో ఎప్పుడు కూడా మనం ఒక ప్రాక్టీస్ అనేది చేస్తున్నప్పుడు రైతులు సో అన్ని పంటలకి చాలా ఎఫెక్టివ్గా పనిచేసేటప్పుడు మాత్రం మిగతా రైతులు కూడా చూసి అటువంటి ప్రాక్టీస్ని మనం అలవర్చుకోవడం జరుగుతుందన్నమాట. సో మేబీ అడ్వాన్స్డ్ ఆర్గానిక్లో అడ్వాన్స్డ్ ఈ బయో ఫర్టిలైజర్స్ లాంటి ఈ ప్రాక్టీసెస్ కనుక రైతులు కనుక వాడి దాన్ని నమ్మి పాటించినట్లయితే కొత్త కొత్త రైతులు కూడా ఈ ఆర్గానిక్ ఫామ్ వైపు మొగ్గు చూపి ఎక్కువ మంది రైతులు ఆర్గానిక్ ఫామ్ వైపు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
అయితే ఫస్ట్గా ఈ పద్ధతి గురించి మీ తండ్రి గారికి మీరు చెప్పినప్పుడు ఎలా తీసుకున్నారు?
యా, సో ఫస్ట్ మా ఫాదర్ గారికి నేను చెప్పినప్పుడు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మనకి పెద్దగా పనిచేయదు, ఎందుకంటే మా ప్రాంతంలో మా గ్రామంలో యువ యువ రైతులు సో ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇమీడియట్గా స్టాప్ చేయడం జరిగింది. సో ఈ ఇలాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడు జనరల్గా రైతులు మైండ్లో పడిపోతుంది, ప్రిఫర్ చేయరు అనమాట.
మైండ్లో పడిపోద్ది, వాళ్ళు చేయరు. అవును
సో ఎందుకు మనం కెమికల్లో సరే ముందు నష్టం రాకపోయినా కానీ సరే అదే డబ్బులు ఎంత అయితే పెట్టుబడి పెడతాం పెట్టుబడి డబ్బులు వస్తాయి.
అవును.
సో ఆర్గానిక్ ఫార్మ్ వైపు వెళ్ళి నష్టపోవడం కంటే కూడా కెమికల్లో వచ్చే మన డబ్బులు మనం తిరిగి తీసుకోవడం ఇంపార్టెంట్ అని చెప్పేసి రైతులు మొగ్గు చూపడం జరుగుతుంది. సో మేబీ కారణాలు అయ్యి ఉండొచ్చు. మా నాన్నగారికి చెప్పినప్పుడు వద్దని చెప్పారు, కానీ నేను నేను ప్రెజర్ చేసి ప్రెజర్ చేసి నేను నమ్మకాన్ని కలిగించి నేను ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మొగ్గు చూపడం జరిగింది.
నమ్మకాన్ని కలిగించి వేశారు ఆ పద్ధతి.
సో అలాగే మా నాన్నగారు మూడు ఎకరాలు నా చేతికి అప్పచెప్పడం జరిగింది. సో కంప్లీట్గా మీరు ఏదైనా చేసుకోండి ఇందులో, దాని ఫలితాలు అయితే చూపించాలని చెప్పేసి నా మీద నమ్మకం ఉంచడం జరిగింది.
ఓకే. ఓకే.
సో, నేను ఈ బయో ఫర్టిలైజర్స్ మీద నమ్మకం పెట్టి సో మనం ట్రయల్ బేస్ మీద తీసుకుని చేద్దామని చెప్పేసి ఈ ప్రాక్టీస్ అనేది మా ఫామ్లో చేయడం జరిగింది.
చేయడం జరిగింది.
సో కెమికల్కి పోటీగా కెమికల్ కంటే ఎక్కువ దిగుబడులు కూడా ఈ బయో ఫర్టిలైజర్స్ ప్రాక్టీస్ కనుక చేయగలిగితే అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి.
అయితే ఆంజనేయులు గారు, మిరపలో ప్రస్తుతం మీరు ఏ రకమైన సాగును కొనసాగిస్తున్నారు? యాజమాన్య పద్ధతులు ఎలా ఉంటాయి?
సాధారణంగా మా ప్రాంతంలో ఈ మిర్చి వెరైటీ అనేది హైబ్రిడ్ అనేది ఎంచుకోవడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మేము కూడా హైబ్రిడ్ వెరైటీని ఎంచుకొని సాగు చేయడం జరుగుతుంది. సో యాజమాన్య పద్ధతులు వచ్చేసరికి మిర్చి వేయాలనుకునే ఆ పంట భూమిని ముందుగా మేము ఒక నెల ముందు దుక్కు దున్ని అందులో పశువుల ఎరువు చిమ్మిచ్చి సో మళ్ళీ గొర్రు తోలిచ్చి ఉంచడం జరుగుతుంది. అలా ఒక ట్వంటీ డేస్ ఆగిన తర్వాత మనం గొర్రు దున్నుకుని మొక్కలు అనేవి తిరిగి నాటడం జరుగుతుంది.
అయితే ప్రస్తుతం ఇప్పుడు మిరపని సాగు చేయాలి అని అనుకుంటే దానికంటే ముందు ఫస్ట్ మనం ఏం చేయాలి?
అంటే అంతకుముందు సంవత్సరం పంట అనేది ఉంటుంది కాబట్టి సో దాన్ని మనం పూర్తిగా భూమిలో కలియ దున్నాలి.
ఓకే.
కలియ దున్నిన తర్వాత దానిపైన మనం బాగా కుళ్ళిన పశువుల ఎరువు లాంటివి చిమ్మించాలి. ఇవి చిమ్మించిన తర్వాత రైతులు పంట కాల వ్యవధిని బట్టి, సో పంట వేసే దానికి మనం దున్నించిన దానికి మధ్యలో ఉన్న సమయాన్ని బట్టి పచ్చి రొట్టె పైర్లు లాంటివి వేసుకుని అవి వాటిని నలభై రోజులు పెంచిన తర్వాత బాగా ఏపుగా పెరిగినప్పుడు ఆరు ఆరున్నర అడుగులు ఎత్తు పెంచి ఆ తర్వాత వాటిని కనుక వాటిలో కలియ దున్ని కలియ దున్నితే భూమి అనేది బాగా సారవంతంగా తయారవుతుంది.
ఓకే.
సో కలియ దున్నిన తర్వాత ఒక ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు ఆగి మనం మిరప నారు కనుక తిరిగి నాటుకున్నట్లయితే భూమిలో సేంద్రియ కర్బనం అలాగే జీవన ఎరువులు ఈ క్వాంటిటీ పెరుగుతుంది. రెండోది మనం ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి అందులో మంచి ఫలితాలు అయితే చివరిలోపు తీసుకోగలుగుతాం.
అయితే ఈ మిరపలో మీరు ఏదైనా కొత్త పద్ధతులు సాగు చేస్తున్నారా?
మిరపలో ఈ సంవత్సరం కొత్త పద్ధతి ఆర్గానిక్ ఫార్మింగ్లో బయో ఫర్టిలైజర్స్ వాడకం అనేది మేము వాడటం జరుగుతుందండి. సో ఈ ఫర్టిలైజర్స్ అనేవి లాస్ట్ ఇయర్ మిర్చి పంటలో చివరి దశలో మేము పంటకి ఎర్ర నల్లి అనే ఈ రోగం అనేది సోకినప్పుడు సో ట్రయల్ బేస్గా మనం ఈ బ్రహ్మయ్య గారి దగ్గర నుండి మందులు తెప్పించి వాడటం జరిగింది. సో అప్పుడు వాటి పనితీరు అనేది మాకు అర్థమైంది, చాలా బాగా పనిచేస్తుంది. కెమికల్ తోటి పోగొట్టలేని ఎర్రనల్లి వీటి ఉధృతిని కూడా మనం ఈ బయో ఫర్టిలైజర్స్ వాడి కంప్లీట్గా కంట్రోల్ చేసి దాని ఫలితాలు అనేవి చూడగలిగాం. సో అన్ ఆ బేస్ మీద మనం ఏం చేసామంటే అసలు కంప్లీట్గా మనం ఫస్ట్ నుండే ఈ బయో ఫర్టిలైజర్స్ వాడకం పెంచుతామని చెప్పేసి ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా మనం పచ్చి రొట్టె సాగు కావచ్చు, పశువుల ఎరువు చిమ్మించడం కావచ్చు, ఈ పద్ధతులన్నీ మనం పాటించడం జరిగింది.
అయితే ఆంజనేయులు గారు, మీరు మొదటి నుండి సేంద్రియ వ్యవసాయం సాగు చేస్తున్నారా, లేకపోతే ఈ మధ్యలోనే స్టార్ట్ చేశారా? ఒకవేళ అలా అయితే అప్పటికి ఇప్పటికున్న తేడాలేంటి?
మేము సేంద్రియ వ్యవసాయం అనేది ఈ సంవత్సరం అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ముందుగా మేము మొదటి పత్తిలో పత్తి నుండే మేము సేంద్రియ వ్యవసాయం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. జనరల్గా రైతులు ఏంటంటే పత్తిలో ఆర్గానిక్ వ్యవసాయం అవసరం ఉందా ఏంటి అని చెప్పేసి చాలా కామెంట్లు కూడా నేను చూశాను యూట్యూబ్లో, నేను వీడియో అప్లోడ్ చేసిన దాన్ని. సో దేని ఏ ఉద్దేశంతో మేము పత్తిలో ఆర్గానిక్ వ్యవసాయం స్టార్ట్ చేయడం జరిగిందంటే, so understanding of these bio fertilizers అనేది ఇంపార్టెంట్ అనేది అర్థమైంది అనమాట. సో వాటి పనితీరు ఎలా ఉంది, సో ఏ డోసేజ్లో ఎలా వాడాలి, సో వీటి నాలెడ్జ్ అనేది మనం తెలుసుకోవడం కోసం మనం పత్తి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. రెండోది ఇంటెంట్ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్లోనే మనం సో ఏ పంట పండించినప్పటికీ అది పత్తా లేదంటే మిర్చి లేదంటే కందుల ఏ పంట పండించినా మనం ఆర్గానిక్లో పండించాలనే ఉద్దేశంతో, సో ఆ పంట ఈ పంట అంటే కమర్షియల్ క్రాప్ ఫోడర్ ఫుడ్ క్రాప్స్ అనే సంబంధం లేకుండా మనం ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రాక్టీస్ అనేది చేయాలనుకుని మనం కమిట్ కమిట్ అవ్వడం జరిగింది. సో దానిలో భాగంగా పత్తిలో మొదటిగా మనం చేయడం జరిగింది. పత్తి కాలం పంట కాలం మూడు నుంచి నాలుగు నెలలు. సో ఇప్పుడు ఆ మూడు నుంచి నాలుగు నెలల పంట కాలం అనేది పూర్తయిపోయింది. సో కంప్లీట్గా మనం బయో ఫర్టిలైజర్స్ ఈ బ్యాక్టీరియాస్ అండ్ ఫంగస్ తోటి మనం పంట పండించడం జరిగింది. సో దాని ఫలితాలు అయితే అద్భుతంగా అయితే ఉన్నాయి. సో ఈ మిర్చిలో కూడా మేము ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్లో ఏవైతే ఇనిషియల్ స్టేజెస్లో మనం ప్రాక్టీస్ అవ్వాలి, ఇవి పచ్చిరొట్ట పైర్లు అయితే కావచ్చు, కుళ్ళిన పశువుల ఎరువు అయితే కావచ్చు, సో వీటన్నిటిని మన మిర్చి సాగులో పాటించడం జరిగింది. ఇప్పుడు మిర్చి పైరు వేసి తిరగనాటి కూడా వన్ మంత్ దాటింది. సో ఈ సంవత్సరం కొత్తగా మేము ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేసాం.
అట్లాగే అయితే మీరు ఆచరిస్తున్న జీవన ఎరువుల వాడకం గురించి రైతుల్లో ఎలాంటి అభిప్రాయం వ్యక్తమైంది?
మా ఊరి మా ప్రాంత రైతులైతే కావచ్చు, సో మా పొలంలో పండించే మిర్చి కావచ్చు, పత్తి కావచ్చు, సో వాళ్ళ అభిప్రాయం నా తెలి వాళ్ళ అభిప్రాయం ఈ మందులైతే ఆర్గానిక్ మందులు బాగా పనిచేస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో మా నాన్నగారు కూడా ఈ ఈ మందులు పనితీరు చాలా చక్కగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మా నాన్నగారు సంతోషంగా కూడా ఉన్నారు.
అయితే రైతు ప్రయోగశాల వారు తయారు చేసిన ఇప్పుడు ఏదైతే మన జీవన ఎరువులు వాడుతున్నప్పుడు మీకు నమ్మకం వచ్చిందా? ఏమంటున్నారు తోటి రైతులు కూడా?
తోటి రైతులు మా వ్యవసాయ క్షేత్రంలో చూసిన పంటను చూసి వాళ్ళు సంతోషం అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ ఆర్గానిక్ మందులు కూడా ఈ మిర్చి పంటలపై కావచ్చు, పత్తి పంటలపై కావచ్చు అద్భుతంగా వాటి పనితీరుని కనబరుస్తాయి, మనం పంట పండించాలని నమ్మడం జరిగింది. వాళ్ళు సంతోషం కూడా వ్యక్తం చేశారు. ఎప్పుడైతే మనకి కెమికల్తో పాటు దిగుబడులు అనేవి పత్తిలో కావచ్చు, ఆ మిర్చిలో కావచ్చు వస్తున్నాయో, సో వాటిపైన నాకు కూడా నమ్మకం పెరిగింది. సో నేను చెప్పినట్లుగా పత్తిలో కెమికల్ ఫార్మింగ్లో చేసే రైతులు ఎంతైతే దిగుబడి తీస్తారో సో అదే దిగుబడి నేను పత్తిలో కూడా తీశాను కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి, సో దానిపైన నా నమ్మకం పెరిగింది. నువ్వు ఇప్పుడు మిర్చి కూడా నేను అప్లై చేస్తున్నాను. సో ముందు ముందు కూడా నేను సాగు చేసే అన్ని పంటలతో అన్ని పంటలకి సో ఈ organic farming bio fertilizers practice అనేవి నేను చేస్తాను.
అయితే ఆంజనేయులు గారు, నేలలో కర్బన శాతం తగ్గుతుంది అనే నివేదికలు అయితే చెప్తున్నాయి, దాన్ని పెంచేందుకు ఏం చేయాలి అసలు?
మీరు చెప్పినట్టుగా ఈ ఆర్గానిక్ కార్బన్ సాయిల్ అయితే తగ్గుతూ ఉంది. జీరో పాయింట్ ఫైవ్ నుంచి జీరో పాయింట్ జీరో టూ వరకు ఇప్పుడైతే తగ్గిపోయిందని చెప్పేసి అంటున్నారు. జనరల్గా టూ పర్సెంట్ అనేది recommendable organic carbon in the soil. దానికోసం మనం మనం రైతులు చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు రైతులు కూడా మా అనేక ప్రాక్టీస్ అనేవి చేయడం జరుగుతుంది. సో సాయిల్ ఆర్గానిక్ కార్బన్ పెంచేదానికి అందులో భాగంగా పచ్చిరొట్ట పైర్లు వేయడమే కావచ్చు, లేదంటే మనం పోయిన సంవత్సరం వేసిన పంటని కలిగి దున్నటమే కావచ్చు, బాగా కుళ్ళిన పశువుల ఎరువుని అందులో వేయటమే కావచ్చు. అలాగే బ్రహ్మయ్య గారి ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ వారైతే ఓడబ్ల్యూడిసి అని దానితో పాటు బీడీ ఫైవ్ హండ్రెడ్ అని కొన్ని ఉత్పత్తుల్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో ఇవి ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ ఆర్గానిక్ కార్బన్ని మల్టిప్లై జనరేట్ చేసేటువంటి బ్యాక్టీరియాస్ అనమాట. సో ఆ బ్యాక్టీరియాస్ ఆర్గానిక్ కార్బన్ పెంచడానికి పనిచేస్తూ ఉంటాయి అనమాట సాయిల్. సో ఇలాంటి ప్రాక్టీసెస్ అన్నీ రైతులు కనుక వ్యవసాయం పనులలో కనుక అలవర్చుకుంటే ఖచ్చితంగా ఆర్గానిక్ కార్బన్ శాతం అనేది మెల్లిమెల్లిగా చేయొచ్చు. రెండోది, ముఖ్యంగా ఆర్గానిక్ కార్బన్ పెంచాలంటే సాయిల్లో మనం చేస్తున్న కెమికల్ ఫర్టిలైజర్స్ ఏదైతే ఉందో అది ఇమీడియట్గా స్టాప్ చేయాలి, లేదా కొంత కొంతమేర యూసేజ్ని తగ్గించాలి. సో అప్పుడు మాత్రమే మనం ఆర్గానిక్ కార్బన్ని ఉన్నదాన్ని అట్లాగే ఉంచగలుగుతాం. రెండోది పెంచడానికి మనం దోహదపడతాం.
అయితే ఆంజనేయులు గారు, ఇప్పుడు మీరు చెప్పినట్లుగా మీరు చేస్తున్న సాంప్రదాయ దిగుబడులు ఏవైతే ఉన్నాయో వాటి ఉత్పత్తుల ద్వారా ప్రజలకు ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉందా? దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఎప్పుడైతే మనం ఈ బయో ఫర్టిలైజర్స్ వాడకాన్ని పెంచి ఇమీడియట్గా కెమికల్ ఫర్టిలైజర్ యూసేజ్ని లిమిట్ చేయడం లేదంటే స్టాప్ చేయడం ఎప్పుడైతే జరుగుతుందో the consequences ఏంటంటే మన పంట యొక్క దిగుబడి పెరగడంతో పాటు పంట నుండి వచ్చే ఫుడ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాని నాణ్యత ఖచ్చితంగా పెరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ఈ ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ అంటే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రాక్టీస్ ఫాలో అయ్యి దాని ద్వారా వచ్చిన ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో పంట ఉత్పత్తులు, అవి రైతులు కనుక ఆహారంలో భాగంగా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి ఆరోగ్యాలు కూడా మెరుగుపడే అవకాశం అయితే ఉంది.
అయితే ఆంజనేయులు గారు, అసలు జీవ ఎరువుల వాడకం వల్ల భూసారం, అధిక దిగుబడి, ఆ నాణ్యత పెరుగుతుంది అంటారు కదా, దీని గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఎప్పుడైతే మనం బయో ఫర్టిలైజర్స్ వాడుతున్నామో ఇమీడియట్గా సాయిల్ అప్లికేషన్ అలాంటివి చేసినప్పుడు భూమి అనేది బాగా ఫర్టైల్గా తయారయ్యేందుకు దోహదపడుతుంది. సో ఈ బ్యాక్టీరియాస్ కావచ్చు, ఫంగస్ కావచ్చు, భూమిని కుళ్ళబెట్టడమే కావచ్చు, ఆహ్, భూ భూమిలో ఉన్నటువంటి మట్టి మద్- మట్టి రేణువుల మధ్య దూరాన్ని పెంచడం కావచ్చు. అనేక రకాలుగా ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్‌లు ఆహ్, నేల మంచి సారవంతమైనదిగా తయారవ్వడానికి ఉపయోగపడుతుంది. సో, ఆహ్, అల్టిమేట్‌గా ఆహ్, ఆహ్, దిగుబడులు కూడా ఆహ్, ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. నేను చెప్పినట్టుగా పత్తిలో ఎక్కువ దిగుబడి నేను కెమికల్‌తో పాటు తీశాను కాబట్టి, సో, అన్ని ఆహ్, కెమికల్‌తో పాటు దిగుబడులు లేదంటే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. సో, దాని ద్వారా రైతులు కూడా ఆహ్, ఆహ్, మంచి లాభాలైతే ఆర్జించే అవకాశం అయితే ఉంది.
అయితే ఆంజనేయులు గారు, మీరు రైతులకు సూచనలు, సలహాలు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే మీ నంబర్ కానీ మీ అడ్రస్ కానివ్వండి తెలియచేయండి.
ఖచ్చితంగా. నా పేరు అంజీ అండి. ఆహ్, మాది మర్రియామల విలేజ్, పుల్లలచెరువు మండలం, ప్రకాశం డిస్ట్రిక్ట్. సో, నా నెంబర్ వచ్చేసి ఆహ్, phone number nine one double seven eight six one six seven eight. ఎటువంటి సలహాలు, ఆహ్, సూచనలు కావాలన్నా మీరు వాట్సాప్ ద్వారా నన్నైతే రీచ్ అవ్వచ్చు. ఈ బయో ఫెర్టిలైజర్స్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చే మీకు షేర్ చేయడానికి నేను ఆహ్, సంతోషంగా ఉన్నాను.
ఇప్పుడు ఫార్మింగ్లోకి వద్దాము అన అనే ఆలోచన ఉన్న యువ రైతులకి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఎవరైతే యంగ్ ఫార్మర్స్ ఉన్నారో లేదా ఆహ్, ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఆహ్, ఎంతూజియాస్ట్స్ ఉన్నారో, సో, వాళ్ళు ఒకటి ఆహ్, ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడానికి ఈ బయో ఫెర్టిలైజర్స్ అనే ఒక ఆహ్, ప్రాక్టీసు మంచి ప్రాక్టీసు. మీరు గనక ఈ ప్రాక్టీస్‌ని నమ్మి కొద్ది మొత్తం పొలంలో గనక మీరు సాగు చేయడం స్టార్ట్ చేసి దాని మీద నమ్మకం కలిగించి ఆహ్, మనం గనక ప్రమోట్ చేయగలిగితే, సో, కంటిన్యూయస్‌గా మనకు ఒక పర్మనెంట్ ఆహ్, ఆహ్, వర్క్‌లా కూడా మనకి ఉపయోగపడుతుంది. రెండోది, అలాగే ఎవరైతే ఆహ్, ఈ యంగ్ జనరేషన్ యూతే కావచ్చు ఉన్నారో, సో, ఈ బయో ఫెర్టిలైజర్స్ అనే కాన్సెప్ట్‌ని తీసుకొని దాని మీద నాలెడ్జ్ పెంచుకొని, సో, వారి ఫాదర్స్ ఎవరైతే ఫార్మర్స్‌గా చేస్తున్నారో వాళ్ళకు నాలెడ్జ్ షేర్ చేయడం ద్వారా కూడా ఆహ్, మనం ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఆహ్, వ్యవసాయాన్ని ఆహ్, వ్యాప్తి చేసి, రెండోది ఈ బయో ఫెర్టిలైజర్స్ వాడకాన్ని కూడా పెంచగలుగుతాం. కొంతమంది రైతులు కూడా ఈ అవగాహన లాంటి కార్యక్రమాలు చూసి ఎక్కువ ఆహ్, మొత్తం విస్తీర్ణంలో సాగయ్యే అవకాశం అయితే ఉంది.
అయితే ఈ మధ్యకాలంలో కొన్ని స్టోర్స్ రైతుల దగ్గరికి నేరుగా వెళ్ళి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ తెచ్చి అవి స్టోర్స్లో పెట్టి అమ్ముతున్నారు కదా, సో దాని గురించి ఏం చెప్తారు? అవి అంటే రైతుల దగ్గర నుండి వచ్చేటివి ఒరిజినల్ ప్రోడక్ట్సే ఉంటాయి ఆఫ్ కోర్స్ అవి. అయితే ఇవి స్టోర్లోకి వచ్చిన తర్వాత లేకపోతే దానికి మధ్యలో జరిగే ఏదైతే ఉందో అది అది స్టోర్లోకి వస్తుంది కదా ఆ ప్రోడక్ట్, దాని గురించి ఏం చెప్తారు? అంటే అది మంచి ప్రోడక్ట్ అనుకోవచ్చా, లేకపోతే మధ్యలో ఏదైనా అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుందా? ఈ మధ్యలో ఆర్గానిక్ స్టోర్కి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒక యూట్యూబ్లో ఏదైనా ఒక వీడియో పెట్టగానే ఎంబటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు.
అవును.
అది నమ్మేసి ఓకే నిజంగానే మేబీ దాంట్లో ఏమన్నా కల్తీ ప్రోడక్ట్ ఉందేమో అనే భయంతో చాలామంది ఉంటున్నారు కదా, సో దాని గురించి ఒక్కసారి మీ అవగాహన.
అవును. ఇప్పుడు ఈ ఆర్గానిక్ స్టోర్స్ ఏవైతే ఉన్నాయో, సో, ముఖ్యంగా మనం పట్టణ ప్రాంతాల్లో అయితే చూడ చూస్తున్నాము. సో, ఈ ఎంకరేజ్ అనేది ఈ ఆహ్, ఆహ్, ఆర్గానిక్ స్టోర్స్ ఎంకరేజ్ అనేది చేయాలండి. సో, ఎప్పుడైతే మనం ఎంకరేజ్ చేయగలుగుతామో ఆహ్, అంటే చిన్న చిన్న ఆహ్, ఆహ్, విస్తీర్ణంలో ఆహ్, సాగు చేసే రైతులు ఎవరైతే ఉన్నారో, సో, వాళ్ళు ఆహ్, వీటికి ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్కి ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి లేదా ఇంట్రెస్ట్ చూపించి మనం ఎక్కువ విస్తీర్ణంలో ఈ బయో ఫర్టిలైజర్సే కావచ్చు, లేదంటే మిగతా మెథడ్స్ ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. రెండోది, ఆర్గానిక్ ఫార్మింగ్ స్టోర్లోకి వచ్చేవన్నీ అంటే సేంద్రియ ఉత్పత్తుల కాదా అనేది. సో ఇది మనం ఎక్కడి నుంచి ఈ ఉత్పత్తులు అనేవి సేకరిస్తున్నాం అనే దాన్ని బట్టి ఉంటుందండి. సో జనరల్గా స్టోర్స్లో నేను అనుకుంటున్నాను అందరూ ఆర్గానిక్ వ్యవసాయం చేసే రైతుల దగ్గర నుంచి అయితే ఈ ఉత్పత్తులను సేకరించి అమ్ముతున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. సో మధ్యలో ఏమైనా జరిగేది జరుగుతుంది ఏమైనా ఉంటే అది మనం చెప్పలేనిది, మనం చూస్తే కానీ నమ్మలేము అనమాట.
అయితే తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి ఎలా సాధించాలి?
ఇప్పుడు ఉన్న వ్యవసాయంలో అయితే కెమికల్ ఫార్మింగ్ చేసి దిగుబడి పెంచేది చూసుకుని ఎక్కువ డబ్బులు లేదంటే ఎక్కువ దిగుబడులు ఎక్కువ డబ్బులు అనేది ఇది ఆచరించేది కానీ పెద్ద ఫలితాలు వచ్చే మెథడ్ అయితే కాదండి. సో మనం అల్టిమేట్గా ఏంటంటే ఆల్టర్నేట్గా ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉన్న ప్రాక్టీస్ ఏవైతే ఉన్నాయో, సో కొంతమంది పాలేకర్ అంటారు, కొంతమంది సివిఆర్ అంటారు, కొంతమంది ఈ బయో ఫర్టిలైజర్స్ అంటారు. సో ఈ బయో ఫర్టిలైజర్స్ ఇది అడ్వాన్స్డ్ కాబట్టి సో ఇలాంటి బయో ఫర్టిలైజర్స్ ప్రాక్టీస్ కనుక మనం అలవర్చుకుని మనం ముందుకు సాగినట్లయితే దీర్ఘకాలంలో మనకి పెట్టుబడి తక్కువ అవుతుంది. సో మనం సాయిల్ని బాగు చేయగలుగుతాం. అలాగే మనం మొక్కల నుంచి తీసుకునే ఉత్పత్తులు కూడా మంచి సేఫ్టీ ప్రోడక్ట్స్ అనేవి మనం తీసుకోగలుగుతాము. కాబట్టి ఈ బయో ఫర్టిలైజర్స్ ద్వారా కనుక మనం వ్యవసాయం చేసినట్లయితే పెట్టుబడులు తక్కువతోటి మనం మంచి దిగుబడులు తీయగలుగుతామని నమ్ముతున్నాం.
రైట్. ఆంజనేయులు గారు, ఒక్కో ప్రాంతానికి నేల అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా, సో మీ ప్రాంతంలో ఏ పంటలు అధికంగా పండుతాయి?
సాధారణంగా మా ప్రాంతంలో ఉన్న భూమి అనేది మెట్ట భూమి కాబట్టి సో ఈ భూమికి అలాగే నీటి అవసరం అనేది తక్కువగా ఉంటుంది. రెండోది వాటర్ రిసోర్స్ అవైలబిలిటీ కూడా మా ప్రాంతంలో తక్కువ. సో కాలువలు కావచ్చు, ఇంకోటి ఎట్లా మాకు అంత నీటి ఇచ్చేటువంటి కాలువలు లేవు కాబట్టి సో జనరల్గా ప్రాం మా ప్రాంతంలో రైతులందరూ కూడా నీటి అవసరం తక్కువ ఉన్న పంటలు సాగు చేయడానికి ఉత్సుకతగా చేయడం జరుగుతుంది. అందులో పత్తి, మిర్చి, అలాగే సజ్జలు, జొన్నలు, రాగులు కావచ్చు, కంది కావచ్చు. ఈ సంవత్సరం అయితే కొత్తగా ఈ పొగాకు కూడా సాగు చేయడం జరుగుతుంది. సో ఈ పంటలకి ఆ వాటర్ రిసోర్స్ తక్కువగా ఉంటుంది. సో ఆ మేనేజ్మెంట్ కూడా మన పెస్ట్ మేనేజ్మెంట్ కావచ్చు, ఈ ఇన్సెక్టిసైడ్ మేనేజ్మెంటే కావచ్చు. సో మిర్చి తప్ప మిగతా పంటలన్నిటికీ పెస్ట్ మేనేజ్మెంట్ కానీ ఇన్సెక్టిసైడ్ మేనేజ్మెంట్ కానీ తక్కువ ఉంటుంది. సో మిర్చి దగ్గరికి వచ్చేసరికి మనం అధికంగా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి రైతులు పెట్టడం జరుగుతుంది. సో విపరీతంగా ఈ పెస్ట్ కంట్రోలింగ్ కావచ్చు, ఇన్సెక్టిసైడ్ కంట్రోల్ అనేది కావచ్చు, ఇది చేయడానికి అధిక మొత్తంలో రైతులు డబ్బులు అనేది ఖర్చు చేయడం జరుగుతుంది. మిర్చిలో సాధారణంగా రైతులు అధిక దిగుబడి కోసం ఎక్కువగా కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే భూమిలో వాడటం జరుగుతుంది.
అదే మాదిరిగా పైన ఫోలియర్ స్ప్రేకి ఆ కెమికల్ స్ప్రేస్ కూడా వాడటం జరుగుతుంది. సో ఈ వాడకం ఎక్కువగా పెరగడం వల్ల సో ఆ క్రిములే కావచ్చు, ఆ పురుగులే కావచ్చు, సో ఈ మందులకి రెసిస్టెన్స్గా తయారైపోయి వాటి ఉధృతిని పెంచుకుని అదే రకంగా పంటలపై దాడి చేయడం. సో ఎంత ఖరీదైన మందులు కొట్టినా కూడా వాటి పనితీరు అంతంత మాత్రగానే కనబరచడం జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ అయితే మేము మిర్చి సాగు చేసినప్పుడు ఎర్రనల్లి అనేది మిర్చిలో చాలా పెద్ద డ్యామేజ్ క్రియేట్ చేసేటువంటి ఆ పురుగు అనమాట. సో కెమికల్ కెమికల్లో ప్రతి సంవత్సరం లేదంటే ప్రతి టూ ఇయర్స్కి ప్రతి త్రీ ఇయర్స్కి సో కొత్త కెమికల్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎర్రనల్లి కంట్రోలింగ్ కోసం. సో కెమికల్ వ్యవసాయం అనేది ఎటు చూసినప్పటికీ అది మనకి సస్టైనబుల్ మెథడ్ అయితే కాదు. దీన్ని బట్టి లాస్ట్ మేము ఏం చేసామంటే లాస్ట్ ఇయర్ ఈ ఎంతసేపటికి ఈ కెమికల్ స్ప్రేస్ అనేవి చేసినప్పటికీ ఈ పురుగు ఉధృతిని కంట్రోల్ చేయలేకపోయాం. అప్పుడు మేము ఈ బయో ఫర్టిలైజర్స్ని వాడటం జరిగింది. సో దానిపైన ఈ ఈ ఎర్రనల్లి పైన ఈ బయో ఫర్టిలైజర్ చాలా అద్భుతంగా పనిచేసినాయి. సో మంచి బెనిఫిట్ అయితే పొందాము లాస్ట్ ఇయర్ అయితే. సో అదే మాదిరిగా ఈ సంవత్సరం మనం కంటిన్యూస్గా ఫస్ట్ నుంచి కూడా వాడి సో ఈ బయో ఫర్టిలైజర్స్ యూసేజ్ లేదంటే దాని ఎఫెక్టివ్నెస్ ఎంత ఎంత మేర ఉందనేది మేము స్టడీ చేయడానికి మేము ఈ సంవత్సరం అయితే చేయడం జరుగుతుంది.
అసలు దళారీ వ్యవస్థ గురించి మీ అభిప్రాయం ఏంటి? నిజంగా దళారుల వల్ల రైతులు నష్టపోతారా?
ఈ దళారీ వ్యవస్థ అనేది నా ఎప్పటి నుంచో ఈ ఈ వ్యవసాయ రంగంలో ఉందండి. సో దీనివల్ల ముఖ్యంగా ఫస్ట్ ఈ దళారీ వ్యవస్థ అవసరం ఏంటంటే మనం రైతు ఎక్కడెక్కడో చిన్న చిన్న గ్రామాల్లో ప్రాంతాల్లో ఉండటం జరుగుతుంది. సో రైతు అనేది పండించిన పంట అంతా కూడా అంటే ఇమీడియట్ కన్జ్యూమర్కి అయితే అమ్మడం కుదరదు. సో జనరల్లీ మనకేంటంటే దళారీ దళారీ ఆ వ్యవస్థ అవసరం అయితే ఉంది. కానీ ఇందులో ఎప్పుడైతే దళారీ వ్యవస్థ ఉందో సో దాని మేనేజ్మెంట్ లేదా ఈ పైన ఓవర్వ్యూ అనేది అవసరం అనమాట. సో ఎంతవరకు కంట్రోల్ అనేది మేనే ఈ దళారీ వ్యవస్థ పైన ఉందనేది ఇంపార్టెంట్. సో ప్రస్తుతం ఏంటంటే ఈ దళారీ వ్యవస్థ పైన కంట్రోలింగ్ అయితే లేదు. సో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్సే కావచ్చు, ఎట్సెట్రా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్సే కావచ్చు, ఈ దళారీ వ్యవస్థ ఉన్నప్పటికీ వాటిపైన కంట్రోల్ కనుక ఉంచగలిగితే సో ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ అనేవి రైతులకు అందుతాయి. సో ఇప్పుడున్న దళారీ వ్యవస్థ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ అనేవి దళారీ వ్యవస్థకు వస్తున్నాయి కానీ రైతులకు రావట్లేదు. సో రైతు ఏమో చాలా తక్కువతో అమ్మాల్సి వస్తుంది, సో కన్జ్యూమర్ కన్జ్యూమర్ ఏమో చాలా ఎక్కువ డబ్బులతో కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఈ రెండింటికి మధ్యలో దళారీ వ్యవస్థలు నాలుగు చేతులే కావచ్చు, మూడు చేతులే కావచ్చు ఉండి డబ్బులు దళారీ వ్యవస్థలకు వెళ్తున్నాయి కానీ సో ఈ రైతుకు అనేది అల్టిమేట్గా ఎకనామికల్ బెనిఫిట్ అనేది రావట్లేదు.
అయితే ఇప్పుడు మీరు ఒక పంట వేయాలంటే నేల సారం ఎలా ఉంది అనేది ముందే చూసుకోవాలి. సో మీ సాయిల్ టెస్ట్ అనేది మీరు చేపిస్తారా?
ఈ సంవత్సరం ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఈ బయో ఫర్టిలైజర్స్ వాడకం అనేది మా పొలంలో స్టార్ట్ చేశాం కాబట్టి సో మేము చేయించాలండి. మేము ఈ సంవత్సరం క్రాప్ అనేది ఎండ్ అయిపోయిన తర్వాత మన సాయిల్ కూడా ల్యాబ్కి పంపించి టెస్టింగ్ చేపిద్దాం అని చెప్పేసి మేము అనుకున్నాం. సో ముందుగా రైతులు ఎవరైనా సరే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవారైనా కెమికల్ ఫార్మింగ్ చేసేవారైనా సో ఫస్ట్ ఫార్మోస్ట్ థింగ్ మనం సాయిల్ని టెస్ట్కి పంపించి ల్యాబ్ టెస్ట్ చేయించుకుని ఆ రిపోర్ట్ తీసుకుని సో దానివల్ల మనం ఆ క్షేత్రస్థాయిలో ఎటువంటి మార్పులు తీసుకురావాలి అనేది ఒక వ్యూహం రెడీ చేసుకుని ఆ వ్యవసాయం చేసినట్లయితే మంచి ఫలితాలు అనేవి తీసుకోగలుగుతాం. ఎందుకంటే ఎప్పుడైతే ఈ సాయిల్ అనేది ఫర్టిలిటీ ఉంటుందో, ఫర్టిలిటీ అంటే ఆ నేలలో ఉన్న మట్టి రేణువుల మధ్య దూరమే కావచ్చు, ఎంత వాటర్ కెపాసిటీని అంటే ఎంత వాటర్ని అది పీల్చుకోగలదు, ఎంత లోతుకి వాటర్ని తీసుకెళ్ళగలదు.
అబ్జర్వ్ చేస్తూ
రెండోది వర్షం పడినప్పుడు ఆ నేల ఎంత మేర తేమ శాతాన్ని ఎంత ఎక్కువ ఎన్ని ఎక్కువ రోజులు ఉంచుకోగలదు అనే దాన్ని బట్టి ఎంత ఎక్కువ గాలిని అది పీల్చుకోగలదు.
ఉంచుకోగలదు.
సో అనే దాన్ని బట్టి లా సాయిల్ ఫర్టిలిటీ అనేది ఉంటుంది. సో ఎక్కువ సాయిల్ ఫర్టిలిటీ ఉంటే మనకి ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. సో అల్టిమేట్గా ఇవి ప్లాంట్ గ్రోత్కే కావచ్చు ప్రమోట్ చేస్తూ ఉంటాయి. మంచి సూక్ష్మజీవులు ఇప్పుడు లాండ్ ఫర్టిలిటీ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో సో అది ఈ మైక్రోబ్స్, ఈ బ్యాక్టీరియాసే కావచ్చు, ఫంగసే కావచ్చు, వాటి యొక్క గ్రోత్ గ్రోత్కే కావచ్చు, ఇలాంటి వాటి యొక్క మనుగడ సాధించడానికే కావచ్చు, చాలా అద్భుతంగా అనేది ఆ సాయిల్ పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకి ఆ సాయిల్లో ఈ బ్యాక్టీరియాసే కావచ్చు, ఫంగసే కావచ్చు, వాటి యొక్క శాతం అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉంటుందో అప్పుడు మన పంటకి కావాల్సిన గ్రోత్ ప్రమోటింగే కావచ్చు, లేదంటే ఫస్ట్ కంట్రోలింగే కావచ్చు, అన్నీ మనకి సాయిల్ నుంచి జరగడం జరుగుతుంది. సో ప్లాంట్ అనేది ఆ మొక్క పెరిగే దశలో కావచ్చు, లేదంటే పూర్తి ఆ లైఫ్ సైకిల్లో కావచ్చు, సో నైంటీ పర్సెంట్ తీసుకునే న్యూట్రియన్సే కావచ్చు, లేదంటే ninety percent pest controlling everything కావచ్చు. సో ఈ సాయిల్ అనేది ఎప్పుడైతే ఫర్టైల్గా ఉంటుందో ఇవన్నీ కూడా సాయిల్ నుంచి జరిగిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ లాస్ట్ థర్టీ ఇయర్స్లో ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ అంటే ఈ కెమికల్ పెస్టిసైడ్స్ వాడటం ఎప్పుడైతే పెరిగిందో సో గ్రాడ్యువల్గా మనకి ఈ నేల అనేది చెడిపోవడం జరిగింది. సో అన్ ఇన్ఫర్టైల్గా అవ్వడం జరిగింది. సో మనం కనుక ఈ బయో ఫర్టిలైజర్స్ కనుక వాడి, సో మిగతా సేంద్రియ ఎరువులు వాడి, సో మనం నేల ఫర్టిలిటీ పెంచడానికి కనుక మనం దా మార్గాలు కనుక ఎత్తుకుని వాటి వైపు ప్రయాణించగలిగితే అల్టిమేట్గా ఇదివరకు ముప్పై సంవత్సరాల కింద అంటే ఇదివరకు ఫస్ట్ నుంచి ఎలాగైతే వ్యవసాయం చేసేవాళ్ళు ఒక పురుగు మందు వేసేది ఉండదు, అంటే ఒక కెమికల్ ఫర్టిలైజర్ బ్యాగ్ సాయిల్ వేసేది ఉండదు.
దోహదం చేస్తుంది.
సో అదే మాదిరిగా మనం కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మన నేలను ఫర్టిలిటీ చేసి మనం పురుగు మందులు కొట్టే అవసరం లేకుండా, లేకుంటే కెమికల్ ఫర్టిలైజర్స్ అవసరం లేకుండా పంటలు పండించే దిశగా అయితే మనం తీసుకెళ్ళగలుగుతాం.
Thank you Anjaiah గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి చాలా మంచి విషయాలు అర్థమయ్యే విధంగా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
అలాగే ధన్యవాదాలు.
ఇది ఈనాటి రైతు ప్రయోగశాల సమర్పించు పసిడి పంటల కార్యక్రమం. మరో పంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.